ఎస్ మేడం, అసలు ఈ కీళ్ళ నొప్పులు అన్నవి ఎలా మనం తెలుసుకోగలుగుతాం మేడం?
అంటే సహజంగా ఏంటంటే అండి, కీళ్ళ నొప్పులు అనేది ఒక రకమైన ఇన్ఫ్లమేషన్ ఉంటే మనకి నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే
అంటే ఆమవాతం అంటే దీన్ని ఒక రకంగా మామూలుగా రెగ్యులర్గా వచ్చేటువంటి కీళ్ళ నొప్పులు అవి వేరు. ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకోవాలా మాట్లాడుకునేది ఏంటంటే కొంచెం ఇన్ఫ్లమేషన్ అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో కూడుకున్నటువంటి వాతం, అంటే వాతం కనుక జాయింట్స్లో చేరినట్లయితే దాన్ని కీళ్ల వాతం అంటాం.
ఓకే ఓకే
సో ఈ కీళ్ల వాతంలో ఎక్కువగా మనకి ఇన్ఫ్లమేషన్ ఉండటము, వాపు రావటము, ఎర్రగా ఉండటము, రిజిడిటీ ఉండటం అంటే స్టిఫ్గా అయిపోవటము, అదేవిధంగా మూమెంట్ కూడా సరిగ్గా లేకపోవటం అనేది మనం ఎక్కువగా గమనించేటువంటి ప్రధానంగా ఉండేటువంటి వ్యాధి తాలూకా లక్షణాలు.
ఓకే.
అయితే అసలు మనం ఈ లక్షణాలన్నీ ఎందుకు వస్తాయి, ఎలా ఉంటాయి అని మనం తెలుసుకునే దానికి ముందు అసలు మనం కీళ్ళ ఆకృతి ఎలా ఉంటుంది, దాని పనితీరు ఎలా ఉంటుంది, దాన్ని కొంచెం మనం అర్థం చేసుకుంటే తర్వాత అసలు ఇన్ఫ్లమేషన్ రావడానికి గల కారణాలు, ఎందుకు మనకి ఇంత స్టిఫ్నెస్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది అని మనం తెలుసుకోవచ్చు.
yes
ఎందుకంటే ఈ వ్యాధిలో ఎట్లా అంటే చాలా చిన్న వయసు దగ్గర నుంచి కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
yes
సహజంగా కీళ్ళ నొప్పులు కానివ్వండి, అంటే జాయింట్ పెయిన్స్ అంటాం అనుకోండి ఉదాహరణకి.
okay
ఇందులో ఏంటంటే కొంత వయసు అయిన వాళ్ళల్లో అంటే అరవై వేళ్ళు, sixty years, seventy years దాటిన వాళ్ళల్లో ఎక్కువగా మనం వినేవాళ్ళం పూర్వకాలం.
sixty years plus. Yes.
కానీ ఇప్పుడు ఏంటంటే because of life style కానివ్వండి, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, రకరకాల కారణాల చేత వాళ్ళకి ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళకైనా వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే
ఇందులో ప్రధానంగా జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ కూడా ఉండేదానికి అవకాశం ఉంది.
ఓకే
అంటే ఇది ఒక రకంగా ఆటో ఇమ్యూన్ డిసార్డర్ రిలేటెడ్గా ఈ ఆటో ఇమ్యూన్కి సంబంధించినటువంటి అంటే మన శరీరంలో ఉండేటువంటి వ్యాధి నిరోధక శక్తి అంటాం కదా, అటువంటి కణాలు అన్నీ కూడా మనం బయట నుంచి వచ్చేటువంటి ఫారెన్ బాడీస్ అంటే వైరస్లు కానివ్వండి, బ్యాక్టీరియాలు కానివ్వండి, ఇతర ఇతర కెమికల్స్ కానివ్వండి, అట్లాంటి అన్నిటిని కూడా ఫైట్ చేసి మన శరీరానికి ఎటువంటి హానికర ఇబ్బందులు రాకుండా, మనం అనారోగ్యానికి గురి కాకుండా ఉండేందుకు అవి రక్షణ, పోలీసు లాగా రక్షణ కవచంగా ఉపయోగపడతాయి.
ఓకే.
కానీ ఇందులో ఏంటంటే మన శరీరంలో ఉండేటువంటి ఈ రోగనిరోధక కణాలు మన శరీరంలో ఉండేటువంటి ఆ కణాలు, హెల్తీ కణాలు అయినటువంటి వాటిపైన ఒక రకంగా అవగాహన లేకపోవడం అని చెప్పుకోవచ్చు. అంటే ఒక రకంగా అవి డెలీరియం స్టేట్లోకి వెళ్ళిపోతాయి. ఇవి మన హెల్త్ హెల్తీ కణాలా లేదా బయట నుంచి వచ్చినటువంటి శత్రు కణాలా అనేది ఆ బేరీజ్ వేసుకోలేక హెల్తీ కణాల పైన కూడా ఫైటింగ్ అనేది చేస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు సహజంగా మనకు జాయింట్ అనేది ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. జాయింట్ నిర్మాణంలో రెండు ఎముకలు ఒక చోటకు జాయింట్ తయారవుతాయి, అది జాయింట్ ఉంటుంది.
Joint అవుతాయి.
మనకు ఫింగర్స్ జాయింట్స్ కానివ్వండి, నడుము దగ్గర జాయింట్ కానివ్వండి, షోల్డర్ జాయింట్ కానివ్వండి, లేదా మోకాళ్ళు జాయింట్ కానివ్వండి, అదేవిధంగా యాంకిల్ జాయింట్స్ కానివ్వండి, మనం బొట్టన వేళ్ళ కాళ్ళ బొట్టన వేళ్ళ దగ్గర ఉండే జాయింట్స్ కానివ్వండి.
ఎస్.
ఈ జాయింట్స్ అన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే సహజంగా ఏదైనా కీళ్ళ నొప్పుల్లో ముఖ్యంగా ఏమంటారు నీ జాయింట్ పెయిన్స్ అనుకోండి, కేవలం నీ జాయింట్స్ మాత్రమే ఉంటాయి.
ఓకే.
Diabetes వచ్చి షోల్డర్ లాక్ అయ్యి లేదంటే మూమెంట్ రిస్ట్రిక్షన్ అయిపోయి ఉన్న వాళ్ళల్లో అనుకోండి, షోల్డర్స్ దగ్గర నొప్పి వచ్చేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లేదు స్పైన్ రిలేటెడ్గా మెడలో నొప్పి కానివ్వండి, నడుములో నొప్పి కానివ్వండి వచ్చినప్పుడు అక్కడ మాత్రమే నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఎస్పెషల్లీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనుకున్నాం, ఒక రకంగా ఇన్ఫ్లమేషన్ గురయ్యేదానికి అవకాశం ఉందనుక.
ఓకే.
తమాషా అయిన విషయం ఏంటంటే ఇందులో లక్షణాలన్నీ కూడా ఒక సిమెట్రీ అనేది ఉండదు. అంటే రైట్ సైడ్ ఎలా ఉంటుందో రైట్ మోకాలు వస్తే లెఫ్ట్ మోకాలుకు రావాలని కానివ్వండి, వేళ్లలో కూడా కుడి చేతికి జాయింట్స్లో మన వేళ్ళ జాయింట్స్లో రెండు మూడు వేలు చూపుడు వేలికి మధ్య వేలికి వచ్చిందనుకోండి, ఈ ఎడం చేతి వైపు బొటన వేలికి ఉండొచ్చు.
ఓకే.
అట్లా సిమెట్రీ మెయింటైన్ చేయకపోవడం కూడా ఉండేదానికి అవకాశం ఉంది. ప్రధానంగా ఇవేంటంటే మన కాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతూ మోకాళ్ళు, చిన్న joints, small joints first usually ఉంటుంది. తర్వాత తర్వాత లార్జ్ జాయింట్స్ని ఎఫెక్ట్ అయ్యేదానికి. లార్జ్ జాయింట్స్ అంటే మన వెయిట్ బేరింగ్ జాయింట్స్, అంటే మోకాళ్ళు కానివ్వండి, నడుము దగ్గర భాగాలతో, తొంటి భాగాలు, తొంటి ఎముకలు అంటాం కదా, వాటిల్ని ఎఫెక్ట్ అయ్యేదానికి ఉంది.
ఓకే.
అది లాంగ్ రన్లో జరిగేదానికి. సో ప్రధానంగా మనం జాయింట్ ఆకృతి కనుక గమనించినట్లయితే జాయింట్స్ రెండు అంటే బోన్స్ రెండు ఒక చోట చేరినప్పుడు దాని చుట్టూన ఉండేటువంటి ఒక పొర ఉంటుంది.
ఓకే.
అంటే దాన్ని ఆ పొర తర్వాత కార్టిలేజ్ అని ఉంటాం, ఆ తర్వాత సైనోవియం అనే షీట్ ఒకటి ఉంటుంది ఆ పొరని కాపాడుతూ.
ఆహా.
తర్వాత జాయింట్స్కి మధ్యలో ఇప్పుడు మోకాళ్ళు అరిగిపోయింది, గుజ్జు అరిగిపోయింది అని రకరకాల జల్లి లాంటిది అరిగిపోయింది అంటారు కదండి.
అవును.
సో అదే విధంగా ఆ ప్రతి జాయింట్కి కూడా ఎంతో కొంత సైనోవియం ఫ్లూయిడ్ అనేది ఒకటి ఉంటుంది. సో ఎముకు ఎముకు మూమెంట్స్ చేస్తున్నప్పుడు అది రాపాడి ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్ కానీ ఆ రాపిడికి గురి అయ్యి పుండి అంటే వూండ్ లాగా తయారవటం కానివ్వండి, అలాంటివన్నీ జరగకుండా స్మూత్ మూమెంట్స్ మనం నడిచినప్పుడు కానీ, జంప్ చేసినప్పుడు కానీ, లేదా హౌస్ హోల్డ్స్ వర్క్ చేసేసేటప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా సరే స్మూత్ మూమెంట్స్ ఉండాలి, పెయిన్ లేకుండా మూమెంట్స్ ఉండాలి అనే దానికోసం ఫ్రిక్షన్ లేకుండా ఉండేందుకు ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనుకున్నాగా మన శరీరంలో ఉండేటువంటి మన శరీరాన్ని వ్యాధుల నుంచి కాపాడటానికి ఏవైతే కణాలు ఉపయోగపడతాయో ఆ వైట్ బ్లడ్ సెల్స్ అనొచ్చు, అది అది హోల్సమ్గా డబ్ల్యూబీసీ అంటారు.
అంటే వైట్ బ్లడ్ బ్లడ్ సెల్స్ అని అనొచ్చా? డబ్ల్యూబీసీ. ఓకే.
అందులో కూడా చాలా పార్ట్స్ ఉంటాయి అన్నమాట. T three cells, T four cells అని, లింఫోసైట్స్ అని, ఇట్లా రకరకాల సెల్స్ ఉంటాయి.
ఓకే.
అందులో నుంచి కొన్ని రకాలైన కెమికల్స్ సైటోకైనిన్స్ రిలీజ్ అవుతాయి. ఆ సైటోకైనిన్స్ రిలీజ్ అయినప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాము ఈ బోన్స్ని కవర్ చేసేటువంటి షీల్డ్ లాంటి కవర్ ఒకటి ఉంటుందని, సైనోవియం షీల్డ్ అని. ఈ బోన్కి సైనోవియం షీల్డ్కి మధ్యలో ఉండేటువంటి పొరల్లో ఇన్ఫ్లమేషన్ అంటే ఇన్ఫెక్షన్ కనుక అయ్యి లేదా ఇన్ఫ్లమేషన్ వాపుకు గురైనప్పుడు అక్కడ ఏం చేస్తుంది, మన శరీరం రిపేర్ చేయడం కోసము ఎక్కువ రక్తాన్ని అక్కడ చేరవేస్తుంది.
ఎస్.
మ్మ్.
సో ఎక్కువ రక్తం అక్కడికి వెళ్ళిద్ది కాబట్టి ఎక్కువగా నీరు కూడా చేరేదానికి అవకాశం. నీరు అంటే వాటర్ కాదు, ఫ్లూయిడ్స్, రక్తంలో ఉండేటువంటి ఫ్లూయిడ్స్ అక్కడ చేరటం వల్ల ఇప్పుడు దెబ్బ తాకిందండి అక్కడ, అక్కడ వెంటనే వాపులాగా వస్తుంది.
మ్మ్. ఫ్లూయిడ్స్. మ్మ్. మ్మ్. ఓకే.
ఎందుకంటే అక్కడ రిపేర్ చేసుకోవడానికి వీలుగా మన శరీరం లోపల లోపల చేసేటువంటి ఒక మెకానిజం.